మీకు మెచ్చిన కోడలుగా ఉంటాను, ప్రమాణం చేసి చెప్తున్నాను అత్తయ్య గారు అని చెప్పి శరణ్య తన దగ్గర ఉన్న హారతి మీద ఒట్టేసి చెప్తూ ఉంటుంది. ఒకసారి లీలావతి, కోటేశ్వరరావు అందరు షాక్ అయి చూస్తూ ఉంటారు. అనన్య కూడా షాక్లో చూస్తూ ఉంటుంది. ఇంకిద్దరు ఒకరిలో చూసుకుంటూ ఉంటారు. ఇంకా ఏం మాట్లాడక ఇబ్బంది పడుతూ ఉంటారు. అమ్మ దీని నటన అని అత్తగారు మాయగారు క్షమించని చెప్పి అడుగుతుందా అని అనన్య అనగానే, నువ్వు పొరపాటున తప్పు చేయొచ్చు కానీ పెద్దదే, కానీ ఇంకెప్పుడు చేయకు అని చెప్పి లీలావతి మాటలకి సరే అని చెప్పి సరే అంటూ ఉంటుంది. ఇంకా ఆయన షాక్ అవుతుంది. చూడమ్మా, కుటుంబ గౌరవాన్ని కోడలు నిలబెట్టాలి, చూడమ్మా ఆయన తల్లిలా కాపాడుకోవాలి కదా అని కోటేశ్వరరావు అన్న మాటలకి సరే ఇంక సంతోషంగా సరే అని తల ఊపుతూ ఉంటుంది. చూడమ్మా, మన తమ్ముళ్ళు ఇద్దరూ ఎప్పుడు బాధ్యతను విడిపోలేదు, అలాగే అక్క చెల్లి కూడా అమ్మ స్థానంలో ఉండి తప్పుకోలేదు. అమ్మ ఉమ్మడి కుటుంబానికి ఊపిరి అంతా మీ కోడళ్ళే కదా, గో మీ తోడి కోడళ్ళే అని అనన్యని శరణ్యని ఉద్దేశించి మాట్లాడగానే కోటేశ్వరరావు ఇంకా నవ్వుతూ ఉంటుంది. అనన్య ఏం తెలియనట్టు ఇంక శరణ్య ఆశీర్వించండి అని చెప్పి కాళ్ళ దండం పెట్టుకుంటూ ఉంటుంది. అదంతా అనన్య చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. అమ్మ శరణ్య, తప్పు తెలుసుకొని వచ్చావు కదా, ఇక ముందు ఏ తప్పు జరగకుండా చూసుకొని చెప్పి రాజేశ్వరరావు అంటూ ఉంటారు. సరే Mayaa గారు, ఇక మీరే చూస్తారు కదా అని ఇక మీ చిన్న కోడల్ని మీరు ఎంత గొప్పగా పొగుడుతారో చూడండి అన్నట్టు చేసుకుంటానట్టు శరణ్య గొప్పగా చెప్తూ ఉంటుంది. ఆనందం చాలా సంతోషపడుతూ ఉంటుంది. అత్తయ్య గారు మీరు అన్నారు కదండి, ఇక నుండి మీ కోడలు మీ అంత బాధ్యతగా ఈ కుటుంబ గౌరవాన్ని కాపాడుతుంది అని ఆనందం చూస్తూ ఇంకా శరణ్య అంటూ ఉంటుంది. నా వాళ్ళ తలచిన భర్త నా భర్త తల ఎత్తుకొని బతికేలాగా నేను చేస్తాను అని ప్రామిస్ అత్తయ్య గారు అని చెప్పి శరణ్య అనగానే మంచిది, అవును దర్శనం కలిసావా అని చెప్పి ఆనందం అడగానే లేదు అత్తయ్య గారు అని చెప్పి శరణ్య అంటూ ఇదిగో బ్యాగ్ కూడా ఇక్కడే ఉంది అని శరణ్య అనగానే సరే లగేజ్ లోపల పెట్టుకొని వెళ్ళు అని చెప్పి ఆనందంగా సరే అత్తయ్య అని చెప్పి శరణ్య అంటూ ఇంకా వెళ్ళి బ్యాగ్ తీసుకుంటూ ఉంటుంది. కానీ అనన్య మాత్రం షాక్లో చూస్తూ ఉంటుంది. ఇంక శరణ్య వెళ్తూ చాలా కోపంగా అనన్యని చూస్తూ ఉంటుంది. చెల్లి అని చూడకుండా నా మీద విషపు జల్లు జల్లుతావా, నేనేంటో నీకు చూపించిపోతున్నా అని చెప్పి శరణ్య చాలా కోపంగా అనన్యని చూస్తూ వెళ్తూ ఉంటుంది. అని నాకు ఏం అర్థం కాదు, ఇదేంటి ఇలా చూస్తుంది శరణ్య ఏంటి ఏదో వేరేలా అప్డేట్ వర్షన్లా కనపడుతుంది ఏంటి, నన్ను చూస్తూ ఏంటి చూపులు కూడా మారింది ఏంటి అని చెప్పి అని నన్ను కూడా చూస్తూ ఉంటుంది. ఆనందం మొత్తం అంతా గమనిస్తూ ఉంటుంది. అమ్మ శరణ్య రాగానే ఇంటికి కలొచ్చింది కానీ రోహిత్ అంటూ ఉంటాడు. ఇంకా శరణ్య చూసి ఇంకా నవ్వుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. అనన్యకి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇదిగో నా మూడు కంటికి నేను అసలు కనపడను కాబోలు, నేను ఎప్పుడు ఇంట్లో ఏదో కళ్ళ లేకుండా ఏదో ఉన్నట్టే మాట్లాడతాడు ఏంటి అని చెప్పి అనన్య చాలా కోపంగా రోహిత్ని చూసి అనుకుంటుంటుంది. ఈలోపు ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. అనన్యకి చాలా కోపం వస్తూ ఉంటుంది. సరే ఇంకా తన రూమ్కి వెళ్ళి తన లగేజ్ తీసుకొని సర్దుకుంటుంది. అప్పుడు ఇంకా ఆనంద చూసి లోపలికి వెళ్ళి పిలుస్తూ ఉంటుంది. ఏంటి అత్తయ్య గారు అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. Thanks అమ్మా, నువ్వు మళ్ళీ గడపలో అడుగు పెట్టడం నాకు చాలా సంతోషంగా ఉందని ఆనందం అనగానే నీ మాటలు కళ్ళు తెరిపించాయి, కొండంత ధైర్యం వచ్చింది, నాలో ఆత్మవిశ్వాసాన్ని పెంచారు.
నాకు ఇంట్లో మీరు చాలా విలువ ఇచ్చారు, అలాంటి అదృష్టాన్ని నేను ఎందుకు కావాలనుకుంటాను, అదృష్టాన్ని ఎందుకు పోగొట్టుకుంటాను అత్తయ్య, చాలా thanks అత్తయ్య అని చెప్పి శరణ్ అనగానే సరైన దారిలోకి వచ్చావు కదా, ఇక అమాయకత్వమే నీ శత్రువు అయింది కదా, శత్రువు అయిన అక్కని నువ్వు ప్రేమగా నమ్మావు కదా, ఇక్కడ నుండి అలా ఉండవులే, నాకు ఆ నమ్మకం కలిగిందిలే అని చెప్పి నీ జీవితాన్ని నువ్వే సరిదిద్దుకోవాలి, నాకు తగిన లేటెస్ట్ కోడలు వచ్చేసావు కదా, ఇక దర్శనం మీద ఫోకస్ చెయ్యి, ఇదిగో బయట చేయాల్సింది నేను చేస్తాను, ఇదిగో కొంచెం టైం పడుతుంది కానీ తప్పకుండా సంసారం బాగుంటుంది అని ఆనంద ధైర్యం చెప్తుంది. అప్పటి వరకు ఏ కష్టాన్ని భరించు పర్లేదు అని చెప్పి ఆనందం అనగానే సరే అని చెప్పి సరే అంటూ ఉంటుంది. ఏంటి మీరు ఏరి కోరుకున్న కోడల్ని మరీ తీసుకొచ్చావు కదా ఆనంద భైరవి, చెప్తాను ఈ సంగతి అని చెప్పేసి అననే అనుకుంటుంది. అప్పుడు ఇంకా ఆనంద చిటికలు వేస్తూ పిలుస్తూ ఉంటుంది. అనన్య పైకి చూస్తూ ఉంటుంది, చాలా ఆవేశంగా చూస్తుంది. ఏంటమ్మా పెద్ద కోడలా, ఏంటి ఇంట్లో సరైన రావడం చూసి చెమటలు పట్టేశాయా, దర్శన్ సరే నీకు ఎప్పటి కలవను అని చెప్పేసి టార్గెట్ చేసేస్తే నీ టార్గెట్ కోడలు పక్కన పెట్టి సరైన తీసుకొచ్చాను చూసావా అని చెప్పి ఆనందం నవ్వుతూ చెప్తూ ఉంటుంది. ఇక వాళ్ళు కలవడం అది పెద్ద మ్యాటరే కాదు, సరే నేను ఇంటికి తేవడమే నాకు పెద్ద మ్యాటర్, అదే వచ్చింది కదా ఇంకేంటి అని చెప్పి ఆనందం నవ్వుతూ ఉంటుంది. అనన్యకి ఇంకా కోపం వస్తూ ఉంటుంది, కానీ మౌనంగా అన్నీ వింటూ ఉంటుంది. అదేంటి వీడియో మొత్తం ఏమైపోయింది, ఆ రోజు నీకు మత్తి చేసిన వీడియో అంతా పోయిందేంటి, దాన్ని వాడు క్యాచ్ చేసిందంటే ఒక ఫోటో మిగలలేదు కదా, నా కష్టం అంతా వేస్ట్ అయిపోయింది అని చెప్పి ప్రకాష్ అప్సెట్ అవుతుంటాడు. కూల్ కూల్ సరే అని చెప్పి, అయినా పాప నీ గ్రిప్లో ఉండగా డేటా పోయింది చెప్పి బాధపడతావేంట్రా, మళ్ళీ అప్లోడ్ చెయ్యి, బెటర్ పెర్ఫార్మెన్స్ తీసుకో అని చెప్పి అనుకుంటూ మంచిగా పక్కా ప్లాన్ వేద్దాం, మళ్ళీ పోయేదేముందిలే అని చెప్పి అనుకుంటూ ఉంటాడు ప్రకాష్. అప్పుడు లహరి కాల్ చేస్తున్నాడు. ఇంకా లహరి ఇంకా ఫోన్ చూసి భయపడుతూ అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇంకా కామ పక్కెళ్ళి ఏంటి ప్రకాష్ ఇంట్లో ఉండి ఫోన్ చేయదని చెప్పాను కదా అని చెప్పి లహరి అనగానే, ఇదిగో నువ్వు వస్తావని నేను అనుకుంటున్నాను కదా, అయినా నేను వస్తాను తెలుసుకోవడం, నువ్వు ఇంట్లో ఉంటే ఎలాగా అని ప్రకాష్ అనగానే ఏంటి చెప్పాను లహరి అనగానే అర్జున్ నేను చూడని చెప్పి అనిపిస్తుంది, ఇదిగో నేను దగ్గరగా చూస్తూ మాట్లాడనిపిస్తుంది అని ప్రకాష్ అనగానే చూడనిపిస్తే ఫోన్లో ఫోటో చూసుకొని మాట్లాడుకో లహరి అనగానే ఆ ఫోటోల కోసం పిలిచేది అని ప్రకాష్ అనగానే ఏంటని చెప్పి లహరి అడుగుతుంది. అదే నువ్వు వచ్చావు అనుకో ఇద్దరం కలిసి ఫోటోలు దిగచ్చు కదా, మాట్లాడుకోవచ్చు కదా అంతే, ప్లీజ్ లహరి అని ప్రకాష్ ఇంకా అడుగుతూ ఉంటాడు. పిలిచాను కదా ఇదిగో రావచ్చు కదా అని చెప్పి ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు. నా వల్ల కావట్లేదు ప్లీజ్ ప్లీజ్ అని చెప్పి ప్లీజ్ my dear Lahari అని చెప్పి ప్రకాష్ అనగానే ఇదిగో నువ్వు మరీ ఇదిగో అంతగా అడగలే సరే వస్తా అని చెప్పి కానీ వెంటనే పంపించేయాలి సరేనా అని చెప్పి అనగానే సరే వచ్చే వచ్చే తొందరగా పంపించేస్తా అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు. ఇంకా సరే అని చెప్పి లారీ ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా మంచి ఛాన్స్ వదులుకోకూడదు అని చెప్పేసి వచ్చే వరకే నీ చేతుల్లో మొత్తం ఇంకా నా చేతుల్లో అని చెప్పి ప్రకాష్ ఇంకా ప్లాన్ వేస్తూ ఉంటారు. అయినా ఇంతసేపు అనుకున్న కథలన్నీ మొత్తం మార్చేసింది కదా, అంటే రాబోయే కథ కూడా అంటే మొత్తం అంతా కలిపేస్తుందా ఏంటి, ఏమవుతుంది, నేను ఎలా చూస్తాను, నా చేతిలో సమీర ఉంది, ఆయుధం చేతిలో పెట్టుకొని నేను భయపడాలి, ఇదిగో గడపలో అడుగు పెట్టిందాన్ని పంపించానంటే తిరిగి పంపించేస్తా అని చెప్పి అని నేను అనుకుంటూ ఉంటుంది. ఏంటక్క మళ్ళీ పంపించేస్తావా అని చెప్పి శరణ్య అన్న మాటలకి అనన్య అలాగే వింటూ చూస్తూ ఉంటుంది. శరణ్య మళ్ళీ పంపించడం ఏంటి, ఏం పంపించాలి, ఎక్కడికి వెళ్తామని చెప్పి అనని అనగానే అదేంటి కళ్ళకంటున్నావేంటి, ఏ మా ఆయనకు దూరం చేయాలి, ఇంట్లో స్థానం కూడా చెప్పేసి నన్ను పంపించని చెప్పి ప్లాన్ వేస్తున్నావుగా అని చెప్పి శరణ్య అనగానే కానీ కోపం చూస్తూ ఉంటుంది. అది నీ తరం ఎప్పటికీ కాదు అనన్య అని చెప్పి శరణ్య చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఆనందం వచ్చి అన్నీ వింటూ ఉంటుంది. ఏంటి శరణ్య, ఏంటి ఏమైంది నీకు అని చెప్పి అనన్య అనగానే ఇదిగో అయినా చూడు నువ్వు చేసిన దానికి ఆది పరిస్థితి అయ్యి సూర్యుని కంటలు పొడవాలి కదా అని చెప్పి శరణ్య చాలా ఆవేశంగా మాట్లాడుతూ ఉంటుంది. అక్కని బంధం ఇదిగో నీ ప్రాణం తీయకుండా నా చేతికి సంకెళ్ళు వేసింది అని చెప్పి అంటూ ఉంటుంది. అనన్యకి సిచ్యువేషన్ అంతా అర్థం అవుతుంది. ఎందుకు నా జీవితం నాశనం చేయాలనుకున్నావు, ఎందుకు నా భర్తకు మీద పగబట్టావు, ఎందుకు నా భర్త నుండి నన్ను దూరం చేయని చెప్పి ప్రయత్నిస్తున్నావు, ఎందుకు ఎందుకు అసలు నీకు ఏం చేసిన అక్క చెప్పు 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 అని చెప్పి శరణ్య నిలదీసి అడుగుతుంది. ఏ ఆపు అని చెప్పి ఇంకా అనన్య గట్టిగా అరుస్తూ ఒకసారిగా నెట్టేస్తూ ఉంటుంది. ఏయ్ అంతా బయటపడ్డాక నువ్వు చెల్లెంటి తొక్క అని చెప్పి ఇంకా అనన్య అంటూ ఉంటుంది. శరణ్య కూడా షాక్లో చూస్తూ ఉంటుంది. ఆనందం మొత్తం వింటుంటుంది. ఏయ్ అసలు నువ్వు నా ద్వేషం అసలు కాదు, నువ్వు నా లెక్కలోనే లేవు అని చెప్పి ఆ నా టార్గెట్ ఆనంద భైరవి అని చెప్పి ఆనంద మాటలకు శరణ్య షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి అని చెప్పి అడగబోతుంటుంది. అత్తయ్య గారు అని చెప్పి అడుగుతుంది. అవును ఆ అత్తయ్య గారే అని చెప్పి అత్తయ్య గారే ఇదిగో అంటే మీ అత్తయ్య గారే ఇదిగో నాకు చేసిన అవమానానికి నన్ను చూసిన చిన్న చూపుకే ఇదిగో ఇదంతా సర్దేసే లెక్క అని చెప్పి అనన్య చాలా ఆవేశంగా మాట్లాడుతుంది. ఆ రోజు నన్ను క్యారెక్టర్ లేదంది, నువ్వేదో పెద్ద గొప్ప మహాసాధ్విలాగా ఇదిగో ఏరి కొడు కోడలు ఇంటికి తెచ్చుకుంది, మరి నా గుండె రగిలిపోదా, ఆ రగిలిపోయిన మంటతోనే ఆనంద భైరవి కుటుంబం తగలటని చెప్పేసి పంతం పట్టా అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. అదంతా ఆనంద పక్కన అన్ని వింటుంది. తన కొడుకు నేను కట్టబెట్టింది కదా, అందుకే ఈ ఇంటికి దూరం చేయని చెప్పేసి ఆవిడ చావదెప్పని చెప్పేసి ఆ క్షణం నేను అనుకున్నా అని చెప్పి అనన్య మనసులో మాట అంతా చెప్తూ ఉంటుంది. అందుకే ఒక తాగబోతు తెలిసిన ఒక సెకండ్ హ్యాండ్ తెలిసిన సరే సిగ్గు విడిచి అయినా ఆ రోహిత్ ముందు వెళ్ళి పెళ్లి చేస్తున్నాను, అందమైన కళ్ళను త్యాగం చేస్తున్నాను కదా, ఈ ఇంటి పెద్ద కోడలు అడుగు పెట్టాను, ఇదంతా ఇదంతా ఆనంద భైరవి పగతోనే అని చెప్పి అనన్య కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఈ పగలో కేవలం నేను వాడుకున్న నువ్వు పాము మాత్రమే, ఇదిగో ఆనంద భైరవిని చావు దెబ్బ కొట్టడాకే ఇదిగో నువ్వు ఒక వస్తువు మాత్రమే, నువ్వు నాకు అసలు మ్యాటరే కాదు అని చెప్పి అనన్య అనగానే ఏ అనన్య అని చెప్పి సడన్గా గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక నుండి నీకు నేను చాలా పెద్ద మ్యాటర్ని, ఎందుకంటే ఇదిగో నీ పని పడ్డాక వచ్చిన దాన్ని ఆనంద భైరవి కోడలు నేను అని శరణ్య అన్న మాటలకి ఆనందం నవ్వుతూ ఉంటుంది. ఇదిగో మత్తగా దెబ్బ కొట్టాలి, కుటుంబాన్ని విడగొట్టాలి, పడగొట్టాలి అని నువ్వు ఎలాంటి పెట్టుకొని వచ్చినా సరే నువ్వు వేసే ప్లాన్ని ప్రతి దాన్ని నేను నార తీసి తొక్కి పెడతాను, ఈ శరణ్య టూ పాయింట్ ఓలో తిరిగి వచ్చింది అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. అది చూసి అనన్యకి ఇంకా కోపం వస్తుంది. శరణ్య మాటలు చెప్పినంత ఈజీ కాదమ్మా ఈ అనన్య దెబ్బ తీయడానికి అన్నయ్య కానీ ఈ గడుపులో తిరిగి కారు పెట్టాను అప్పుడు సగం చచ్చి ఉంటావు కదా అని శరణ్య మాటలు అనన్యకి ఇంకా కోపం వస్తూ ఉంటుంది. ఇంకేం దెబ్బ తీయాలి నిన్ను, నా ఒక్కడితోనే ఇదిగో నీకు ఒంటికి చాలా చెమటలు పడ్డాయి కదా, రెండు అడుగులు ఎలా ఉంటాయో ఇదిగో నువ్వు అసలు ఏమీ ఊహించుకోలేవులే అని చెప్పి నేను ఎలా దెబ్బ కొడతాను చూడు అని చెప్పి శరణ్య అనగానే ఇది కాదా నా కోడలు అని చెప్పి ఇలా చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది శరణ్య అని చెప్పి ఆనంద అనగానే ఇదిగో నువ్వు అసలు నా జీవితాన్ని నాశనం చేయాలనుకున్నావు కానీ మా అత్తయ్య గారే నన్ను కవచంలా కాపాడుకుంది కదా అని చెప్పి గొప్పగా చెప్తూ ఇక నుండి నన్ను కాపాడుకున్న నమ్మకం నాకు ఉంది, అంతేకాదు అత్తరులోనే మా ఆయనకి నేను కలిసి అని దాంపత్యాన్ని మొదలెడతానని చెప్పి శరణ్య అనగానే ఓవర్ కాన్ఫిడెన్స్ నీది అని చెప్పి అని అంటుంది. అంతకు మించి నాకు ఉంది అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. నేను చూస్తుంటే జాలేస్తుంది శరణ్య, ఏదేదో మాట్లాడుతున్నావు, అక్కడ ఉంది అని అని చెప్పి మర్చిపోతున్నావు అని చెప్పి అనగానే నేను మర్చిపోవడం కాదు, రేపు నా ఫ్యామిలీ అని మర్చిపోవడం చేస్తాను, ఇది కాదా నడిచే కథ కదా అని చెప్పేసి శరణ్య అనగానే ఆనందకి ఇంకా నవ్వు వస్తుంటుంది. అనన్యకి ఇంకా చాలా కోపం వస్తుంటుంది. మీ అత్తయ్య వెనకాల చెప్పిన ధైర్యం కదా, నా రాకతోనే అసలు ఆవిడ పడిపోయే స్థితికి వచ్చింది, ఇంకా నువ్వేం చేయగలవు అని అనన్య అనగానే అత్తయ్య గారి స్థానం ఎప్పటికీ పడనివ్వను, ఇదిగో నీకు అంత శక్తి కూడా లేదు, ఇదిగో ఏనుగును చూసి కుక్కలు మురిగినట్టు ఇదిగో మురగడం తప్ప నువ్వు ఆవిడ స్థానాన్ని కనీసం టచ్ కూడా చేయలేవు, చెయ్యనివ్వను అని చెప్పి సరేనే అంటూ కోపం వెళ్ళిపోతూ ఉంటుంది. మళ్ళీ ఒక నిమిషం ఆగుతూ ఉంటుంది. అనన్య మాత్రం ఏం మాట అన్ని వింటూ కోపంగా చూస్తుంది. ఇదిగో ఫైనల్ టచ్ ఏంటి తెలుసా, నా భర్త తొందరగా అర్థం చేసుకుంటాడు, ఆ నమ్మకం నాకు ఉంది అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఆ మాటలు ఆనందంగా నవ్వుతూ ఉంటుంది. నేను అక్కని ఎలాగైనా మార్చాల్సిందే, కానీ అసలు చూడు నీకు అసలు చెప్తే అర్థం కాదు కదా, అందుకే ఇలా మాట్లాడాల్సి వస్తుంది అని చెప్పి శరణ్య అనుకుంటూ వెళ్ళిపోతుంటుంది. కానీ అనన్య మాత్రం చాలా ఆవేశం చూస్తూ ఉంటుంది. ఆనంద ఇద్దరు మాటలు విని ఇంకా నవ్వకూడదు. ఏంటి ఏంటి శరణ్య ఎంత మార్పా, ఏంటి స్ప్లిట్ పర్సనాలిటీలా మాట్లాడుతుంది, అసలు ఓ పాయింట్ టూ అని అంటుంది ఏంటి, ఏంటి ఇదేనా మాట్లాడుతుంది అని చెప్పి అనన్య అనుకుంటూ చూస్తూ ఉంటుంది. ఆనందం పక్కెళ్ళిపోతుంది. ఆ తర్వాత శరణ్య ఇంకా ఆనందం దగ్గరికి వెళ్తూ ఉంటుంది. శబాష్ శబాష్ అని చెప్పి ఇదిగో అని ఆనందపోతుంది. నీలో కోరుకుంది ఇదే అని చెప్పి ఆనందం నవ్వుకుంటూ గొప్పగా చెప్తుంది. ఈలో ధైర్యం తెగింపు ఉన్నప్పుడు అనన్య నిన్ను ఏమీ చేయలేదు అని చెప్పి ఆనంద పొగుడుతూ ఉంటుంది. నీ కాపు నువ్వే సర్దించుకోవాలి సరేనా అని చెప్పి నేను బాధ పెట్టమని తగిన బుద్ధి చెప్పి ఈ ఆనందం బయట కోడలుగా నువ్వే నిరూపించుకోవాలి అని ఆనంద అనగా తప్పకుండా మీ చెప్పే మాటను వింటూ ఉంటాను, నా కాపురం ఎలాగైనా సర్దిద్దుకుంటాను అత్తయ్య గారు అని చెప్పి సరే అంటూ అవును అని నాతో మాట్లాడి మీరు విన్నారనుకుంటు కదా, నేను తప్పుగా నోరు జారని చెప్పి సరే కానీ కరెక్ట్గా ఇప్పుడు నోరు తెరుచు శరణ్య, నీకు నోరు లేని చెప్పి అనన్యకి ఆట వస్తువులా మారావు కదా, నువ్వు ఎంచుకున్న సరైన దారి, రేపటి ఆనంద భార్య నువ్వు నిలబడాలంటే ఈ మాత్రం చురుకుదనం ఎదిరించే గుణం లేకపోతే ఎలాగా ఆనంద అనగానే శరణ్య ఇంకా నవ్వుకుంటూ ఉంటుంది.